హ్మ్.
అసలు ఆలోచన ఎందుకు చేయలే? ఆ రోజున అశోక్ గజపతిరాజు ఈయన మంత్రే కదా, ఎందుకు చేయలేకపోయాడు?
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
గన్నవరం దానికే అడిషనల్ టెర్మినల్ గురించి రచ్చ రచ్చ చేసుకునే.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఎంతసేపటికి రియల్ ఎస్టేట్ భూమిని పెంచడం అన్న కాన్సెప్ట్ చుట్టూతానే ఉంది తప్పించి ఒక పర్మనెంట్ స్ట్రక్చరల్ డెవలప్మెంట్ రూట్లో ఆలోచించలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాగని వాళ్ళని ఏమన్నా మామూలుగా ఉంచామా?
హ్మ్.
ఎక్స్పెక్టేషన్ పీక్ స్టేజ్కి తీసుకెళ్ళిపోయాం.
కానీ మనం ఉన్న ప్రాంతాన్ని, మన ప్రాంతాన్ని పారిశ్రామికవేత్తలకు అనుగుణంగా మార్చుకోవడం బెటరా? ప్రాంతాన్నే మార్చేయడం బెటరా?
బేసిక్ కాన్సెప్ట్ ఒకటే ఉంటుంది, అనువుగాని చోట అధికులు మన రాదు అంటారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనువుగా ఉండుంటే పారిశ్రామికవేత్తలకి ఎప్పుడూ ఇక్కడికే వచ్చేవాళ్ళుగా.
హ్మ్. అంటే అలా మార్చే ప్రయత్నం.
హైదరాబాద్ ఎందుకు పోయారు?
హ్మ్. అంటే 33,000 ఎకరాలు తీసుకున్నది. అలా అనువుగా మార్చడానికే కదా!
ఇవాళని కాదు, ఎందుకు ఇంతకుముందే 20,000 ఎకరాలు అక్కడే ఫ్రీగా ఉందిగా, 35,000 ఎకరాలు నూజివీడు దగ్గర ఫ్రీగానే ఉందిగా.
హ్మ్. హ్మ్.
నా చిన్నప్పుడు ఎప్పుడో పెట్టారు గన్నవరం ఏది నున్న దగ్గర మహిళా పారిశ్రామికవేత్తల పార్క్ అని.
హ్మ్.
దాని ఇనాగరేషన్ నేను చూశాను, ఆ తర్వాత చూశాను.
హ్మ్.
ఏమైంది?
హ్మ్.
బేసిక్గా ఒక రీజనబుల్ డిస్కషన్ లేకుండా వేగ్గా అది ఎందుకు చేయరు, ఎందుకు అవదు, మాకు కలదు, మాకు అంత ఉంది ఇంత ఉందంటే హైదరాబాద్ ఎందుకు పోయారు అందరూ?
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా మూడు కోణాలు.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1 స్థలం.
హ్మ్.
ఒక పరిశ్రమ పెట్టడానికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి 1 కోటి రూపాయలు కావాలి, మధ్య తరహా పరిశ్రమకు 10 కోట్ల రూపాయలు కావాలి.
హ్మ్. అవును. ఖచ్చితంగా. అవును.
గుడ్, అది ఉన్నోళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు, మన వాళ్ళే దేశ విదేశాల్లో ఉన్నారు, పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక 10 కోట్ల రూపాయలు పెట్టి సామాను పెట్టి ఒక ఎంఎస్ఎంఈ పెడదామంటే భూమి వాల్యూ ఎంత అవుతుంది ఇక్కడ?
హ్మ్. హ్మ్.
50 కోట్లు అవుతుంది.
హ్మ్.
10 కోట్ల రూపాయల పరిశ్రమకి 50 కోట్లు భూమికి ఎవడన్నా పెడతాడా?
హ్మ్.
లేదా లీజులకి దొరకవు ఇక్కడ.
హ్మ్. అవును.
మనం ఎందుకు బెజవాడ నుంచి గుంటూరుకి తిరుగుతున్నాం?
హ్మ్.
దొరక్కే కదా, అక్కడ రెంట్లకి ఇక్కడ రెంట్లకే కదా.
అవును. హ్మ్.
పోనీ అందులో సెక్యూరిటీ ఉంటుందా?
హ్మ్.
ఉండదు.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది వచ్చేటప్పుడు మానవ వనరులు.
అవును.
అర్బన్ దగ్గర ఉండే మానవ వనరులు దీంట్లో ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి ఉందనుకోండి, ఈయన ఎవడికి పేదోడికి అక్కడ ఇల్లు వద్దు, ఇస్తే నాశనం అయిపోద్ది, లోకల్ పేదోళ్ళు కావాలి, బయట నుంచి వస్తే మురికి వాడవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళ లెక్కే మనం కరెక్ట్ అనుకుందాం. అమరావతి ప్రాంతంలో ఒక 1,00,000 మంది జనాభా వచ్చేసారు, వీళ్ళని నమ్మేసి 1,00,000 కుటుంబాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
1,00,000 కుటుంబాలకి 1,00,000 అపార్ట్మెంట్లు, 1,00,000 ఫ్లాట్లు వచ్చినాయి.
హ్మ్.
అంటే దగ్గర దగ్గరగా ఒక 25,000 అపార్ట్మెంట్లు వచ్చినాయి అనుకుందాం. ఒక అపార్ట్మెంట్కు 40 లెక్కన.
హ్మ్. హ్మ్.
ఈ 25,000 అపార్ట్మెంట్లలో పనిచేయడానికి మనుషులు
హ్మ్.
ఎక్కడి నుంచి రావాలి?
హ్మ్.
బెజవాడ నుంచి గుంటూరు నుంచి రోజు వస్తే నడుస్తుందా?
హ్మ్.
అక్కడే ఉండాలి కదా.
అవును.
వాళ్ళు రావాలంటే వాళ్ళకి ఇల్లు ఎక్కడ ఉంటుంది?
హ్మ్.
వీళ్ళ రేంజ్లోనే అద్దె కట్టేవాడు.